ఖమ్మం జిల్లా వైరాలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ మంత్రి స్వర్గీయ పరిటాల రవి పంతొమ్మిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ హాజరై పరిటాల రవి చిత్రపటానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ మంత్రి స్వర్గీయ పరిటాల రవి బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం పాటుపడ్డాడని, భూస్వాములపై పోరాటం చేశాడని, తండ్రి ఆశయాల కోసం నిత్యం పరితపిస్తూ ప్రజల్లో ఉంటూ తండ్రి మరణానంతరం శ్రీరాములయ్య అనే సినిమాని నిర్మించాలని రెండు వేల ఐదులో ప్రత్యర్థుల దాడిలో పరిటాల రవి ప్రాణాలు కోల్పోయారని, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి పరిటాల రవి అని అన్నారు.
జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర.
కొబ్బరికాయ కొట్టండి.
ప్రథమ నువ్వు లేకుండా.
ఓకేనా? అందరూ సగం పడతారు కంటే కాలే సార్ కొబ్బరికాయ కొడతాను అన్న. ముందు ఫోటో దిగాను, మళ్ళీ అందరు కదులుతారు. ఫోటో దిగాను. ఎవరు సార్? అన్నదానే అన్నదానా ముందు దానా.